హాయ్ హలో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ విశ్వసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది మీకు ఉప్పొంగే ఉత్సాహాలను, చిగురించే సంతోషాలను, విరబూసే వసంతాలను అందించాలని కోరుకుంటూ విశ్వసనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఉదయాన్నే నిద్రలేచి సూర్యోదయం కంటే ముందే ఇల్లంతా శుభ్రపరచుకొని చక్కటి ముగ్గులతో మామిడి తోరణాలతో అలంకరించుకొని కొత్త బట్టలు కట్టుకొని పూజా కార్యక్రమాలు అయితే మనం మొదలు పెట్టేస్తాం. సో మా సూర్యోదయం అయితే ఇలా జరిగింది. ఇంకా మన తోటలోని మామిడికాయలు కోసుకోవడానికి అయితే వెళ్ళాము. ఇక్కడే వేప పువ్వు, కొత్త చింతపండు కూడా కావాలి కాబట్టి చింత చెట్టు దగ్గరకు కూడా వెళ్ళిపోదామని చెప్పి ఇంకా ఇలా అయితే పొలంలోకి వచ్చామన్నమాట. చూస్తున్నారుగా, మామిడికాయలు అయితే చాలా బాగా కాసాయి అన్నమాట. సో స్పెషల్గా వీడియో చేద్దామనే లోపు ఉగాది వచ్చేసింది కాబట్టి ముందుగా అయితే ఈ ఉగాదిలో భాగంగా ఈ వీడియోనైతే ఇందులో పెట్టడం జరిగింది. సో మీకు ఇదైతే చాలా బాగా నచ్చుతుంది. మామిడికాయలు అయితే చూస్తున్నారుగా, చాలా చక్కగా కాసాయి. అలాగే వేప పూత స్మెల్ అయితే అదిరిపోతుందన్నమాట. సాయంత్రం అయిందంటే దీని వాసన మల్లెపూల కంటే ఎక్కువగా వస్తూ ఉంటుందన్నమాట. సో వేప పూతను కూడా మనం ఫ్రెష్గా తోటలోంచి కోసుకొని వచ్చామన్నమాట. సో ఎంత అవసరమో అంతే కోసుకున్నాం, మిగతాదంతా అలాగే ఉంటుంది, కాయలు అవుతూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ పొలంలో పడుతూ ఉంటాయి, ఎరువుల కింద మనకి ఉపయోగపడుతూ కూడా ఉంటాయి అన్నమాట. ఇదైతే చాలా పెద్ద చెట్టు అనమాట, ఊరికే ఇట్లా చేతికే అందుతుంది. సో బాబుతో అయితే ఇదంతా కోపిచ్చాను. నెక్స్ట్ చింత చెట్టు, చింతకాయలు చూస్తున్నారు కదా. మనకిప్పుడు కొత్త కారం ఎలా ఇంపార్టెంటో అలాగే కొత్త చింతపండు కూడా అలాగే ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ నేనైతే చింతకాయల్ని రాల్చుకొని తీసుకుంటున్నాను. ఇక్కడ వాటికి డిప్పలు అయితే ఉన్నాయి, వాటిని అయితే మనం ఇలా ప్రెస్ చేస్తే దానికి ఉన్న డిప్ప ఊడిపోతుంది, లోపల చింతపండు అయితే రెడీ అయిపోయిందనమాట. సో ఇప్పుడు పండగ కాబట్టి ఎంత అవసరమో అంతే తీసుకెళ్ళాము. తర్వాత అయితే దీన్ని దులిపే వీడియో, చింతపండు రాల్చుకొని ఎలా కొట్టుకుంటారు, ఎలా సేవ్ చేసుకుంటారు, సంవత్సరం అంతా ఎలా దాచుకుంటారు అనే విషయం మనం తర్వాత వీడియోలో చూద్దాం. ఇంకా మామిడి తోరణాలు ఇలా వేప పూతలతో గుమ్మాన్ని అయితే అలంకరించేసుకొని, ఇంకా ముందుగా అయితే కొత్త చింతపండుని రసం తీసుకొని పక్కన పెట్టేసుకున్నాం. సో అందులోనే వేప పువ్వును కూడా మనం తీసుకున్నాము, ఆ వేప పూతను కూడా ఇందులో వేసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ మనం మామిడికాయ ముక్కలను అయితే చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కదా, సో వీటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. షడ్రుచుల కలయిక కాబట్టి ఇవన్నీ ఇందులోనే కలుపుకుంటూ ఉంటామన్నమాట. సో నెక్స్ట్ ఐటమ్ బెల్లం. తీపి కోసం మనం ఇక్కడ బెల్లాన్ని యూజ్ చేస్తున్నాం.
ఇది కూడా అయిన తర్వాత ఇంకా కారం, ఇదైతే కొత్త కారం అన్నమాట. మనం ఆల్రెడీ కొత్త కారం పట్టించేసుకున్నాం కాబట్టి సో ఇందులో చిటికెడు కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కాస్త ఉప్పును కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇక ఈ మొత్తాన్ని కలిపేసుకోవాలి. దీన్నైతే మనం పూజలో దేవుడి దగ్గర సమర్పించుకోవాలి. ప్రకృతిని పులకరింపజేసే పండుగ మనలో నూతన ఉత్సాహాన్ని నింపేందుకు వేడుకలుగా మనం ఈ షడ్రుచుల కలబోతని ఈ పండుగ రూపంలో చేసుకుంటామన్నమాట. సో ఇదైతే మనందరికీ నూతన ఉత్సాహాన్ని కలిగించాలని, పాత బాధలు అన్నీ మర్చిపోయి ఈ కొత్త సంవత్సరంలో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నామన్నమాట. ఇక్కడితో మా పూజ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా దాంతోపాటు మనమైతే ఈ పచ్చడిని ఆస్వాదించే ముందు చేదు తీపి కలిసిందే జీవితం, కష్టం సుఖం తెలిపేదే జీవితం, అదే ఈ ఉగాది పండుగ సందేశం. కాబట్టి దాంతోపాటు ఇక్కడ ఉగాదికున్న విశేషాలను కూడా మనం పక్కనే ఒక వీడియో యాడ్ చేశాను. సో దాంట్లో కొన్ని విశేషాలు అదనంగా ఉన్నాయి, నేను చెప్పినవి కాకుండానే అక్కడ కూడా చాలా ఉన్నాయన్నమాట. అవి వినేద్దాం, వచ్చేయండి.
ఉగాది అంటే తెలుగువారి నూతన సంవత్సరాది అని, ప్రతి సంవత్సరం చైత్రమాసంలోని శుక్లపక్ష పాడ్యమి నాడు ఉగాది జరుపుకుంటారని అందరికీ తెలుసు. కానీ ఉగాది వెనుక ఉన్న పురాణ కథ గురించి చాలా మందికి తెలీదు. ఉగా అంటే నక్షత్ర గమనమని అర్థం. నక్షత్ర గమనానికి ఆది అంటే నక్షత్ర గమనం మొదలవ్వడాన్ని ఉగాది అని అంటారు. ఒక సంవత్సరాన్ని యుగము అని కూడా పిలుస్తారు. యుగమునకు అంటే సంవత్సరానికి ఆది కాబట్టి యుగాది అని అనేవారు. అది కాలక్రమేణా ఉగాదిగా మారిపోయింది. పురాణాల ప్రకారం బ్రహ్మ ఉగాది రోజే ఈ సృష్టిని ప్రారంభించారని అంటారు. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో వచ్చి వేదాలను అపహరించిన సోమకాసురుణ్ణి చంపి ఆ వేదాలను సురక్షితంగా బ్రహ్మకు అప్పగించిన రోజు కూడా ఉగాది. శాలివాహనుడి పట్టాభిషేకం జరిగిన రోజు కూడా ఇదేనని చరిత్ర చెబుతోంది. ఉగాది పచ్చడి లేకుండా ఉగాది పూర్తవదు. ఏం చేసినా చేయకపోయినా ఉగాది నాడు ఖచ్చితంగా ఉగాది పచ్చడి తినాలని పెద్దలు చెబుతారు. ఉగాది పచ్చడిలో తీపి, కారం, చేదు, వగరు, ఉప్పు, పులుపు మొత్తం 6 రుచులు ఉంటాయి. ఆనందాలు, అవమానాలు, ప్రశంసలు, విమర్శలు, లాభాలు, నష్టాలు, నిరాశలు ఇలా జీవితంలో ఎదురయ్యే అన్ని భావోద్వేగాలను సమానంగా స్వీకరించాలని తెలిపేదే ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి వల్ల శరీరంలో ఉన్న క్రిములు, చెడు బ్యాక్టీరియా నశిస్తాయని సైన్స్ చెబుతోంది. కాబట్టి ఉగాది రోజు అటు శాస్త్రపరంగా ఇటు సాంప్రదాయపరంగా మంచిని సూచించే ఉగాది పచ్చడిని తప్పకుండా తినాలి.
ఇక సంవత్సరంలో మొదటి రోజైన ఉగాది నాడు ఆలయాల్లో, ఆధ్యాత్మిక ప్రదేశాల్లో పంచాంగ శ్రవణం చేస్తారు. 15 తిథులు, 7 వారాలు, 27 నక్షత్రాలు, 27 యోగాలు, 11 కరణాలు కలిస్తే పంచాంగం. రాశిఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఏమైనా దోషాలుంటే వాటి పరిహారాలేంటి అనే విషయాలు తెలుసుకోవడానికి పంచాంగ శ్రవణం చేస్తారు. ఉగాది రోజు పంచాంగ శ్రవణం చేసేవారికి సూర్యుడు శౌర్యాన్ని, చంద్రుడు ఇంద్ర సమానమైన వైభవాన్ని, కుజుడు శుభాన్ని, శని ఐశ్వర్యాన్ని, రాహువు బలాన్ని, కేతువు కులాధిక్యతను ప్రసాదిస్తారని పురాణాల్లో పేర్కొన్నారు. పంచాంగ శ్రవణంలోని పంచ అంగాలైన తిథి సంపదను, వారం ఆయుష్ను, నక్షత్రం పాప ప్రక్షాళనను, యోగం వ్యాధి నివారణను, కరణం గంగా స్నానం చేసినంత పుణ్య ఫలితాన్ని అందిస్తుందని కూడా చాలా మంది నమ్ముతారు. అందువల్ల ఉగాది రోజు ఉత్తరాభిముఖంగా ఉండి పంచాంగ శ్రవణం చేయాలని అంటారు. ఇది ఉగాది పండుగ, ఉగాది పచ్చడి, ఉగాది పంచాంగ శ్రవణం వెనుకున్న కథ. ఈ నూతన సంవత్సరం మీకు మీ కుటుంబ సభ్యులకు సకల ఆనందాలను, ఆయురారోగ్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ
మనమందరం విశ్వసనామ సంవత్సరంలోకి అడుగుపెట్టాం. ఇది విశ్వ ప్లస్ వసు అనే రెండు పదాల కలయిక. విశ్వం వసయతి అనే విశ్వాసానికి నివాసాన్ని కలిగించిన వాడు భగవంతుడు అని అర్థం. ఈ పేరు విష్ణుమూర్తికి వర్తిస్తుంది. శుభకారకుడైన శ్రీహరి పేరిట ఉన్న ఈ ఏడాది అందరిలో సంతోషాన్ని, ప్రేమానురాగాల్ని పెంపొందిస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే ఇది ఏకాదశ గంధర్వ గానాలలో ఒకరైన గంధర్వుడి పేరు అని కూడా చెప్తున్నారు. సో కాబట్టి మీరందరూ కూడా ఈ ఉగాదిని బాగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. హ్యాపీ ఉగాది.